ఆకాశవాణి వరంగల్ కేంద్రం. కిసాన్ వాణి రైతు సోదరుల కార్యక్రమం. ఈనాటి కిసాన్ వాణి రైతు సోదరుల కార్యక్రమంలో చూడి పశువుల యాజమాన్యం ఈ అంశం గురించి మామునూర్ పశువైద్య కళాశాల assistant professor doctor M Rajashree గారితో పరిచయ కార్యక్రమం వింటారు. అనంతరం యాసంగి వరి సాగులో అనుభవాలు, వరంగల్ జిల్లా సంగెం మండలం ఆశాలపల్లి గ్రామ రైతు బోనాల గోపాల్ గారితో పరిచయ కార్యక్రమం. ఇప్పుడు వినండి చూడి పశువుల యాజమాన్యం ఈ అంశం గురించి మామునూర్ పశువైద్య కళాశాల assistant professor doctor M Rajashree గారితో పరిచయ కార్యక్రమం. పరిచయకర్త పులుమాటి పంకజ్ మోహన్ గారు.
చూడి పశువుల యాజమాన్యం గురించి తెలియచేయడానికి మామ్నూర్ పశువైద్య కళాశాల గైనకాలజీ మరియు ప్రసూతి శాస్త్ర విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ రాజశ్రీ గారు ఈరోజు మన ఆకాశవాణి కేంద్రానికి విచ్చేశారు. వారిని అడిగి చూడి పశువుల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ రాజశ్రీ గారు.
నమస్కారం అండి.
పశువుల్లో చూడి నిర్ధారణ ఎలా చేయాలి, ఎప్పుడు చేయించుకోవాలి వివరిస్తారా?
పశువుల్లో చూడి నిర్ధారణ చాలా ముఖ్యమైనది. ఎందుకంటే వీర్యదానం చేసిన తర్వాత లేదా ఆంబోతు దాటిన తర్వాత పశువులు చూడిదో కాదో 60 నుంచి 90 రోజులకు విధిగా చూలి పరీక్ష చేయించుకోవాలి. చాలామంది రైతులు తమ పశువులు చూలి కట్టినవనే అపోహలో ఉండి 9 నుంచి 10 మాసాల వరకు వేచి ఉండి అప్పుడు చూలి కాలేదని తెలిసి నిర్ఘాంతపోతారు. అలా ఎప్పుడు చేయకూడదండి. పొర్లించిన తర్వాత చూలి పరీక్ష చేయిస్తే చూలి నిర్ధారణ అవుతుంది, వృధా నేపు నివారించబడుతుంది. అయితే చూలి పరీక్ష చేసే విధానాలు 3 ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయండి. అందులో చేతి స్పర్శతో చూడి నిర్ధారణ పశు వైద్యాధికారులు చేస్తారు. పశు వైద్యులు చూడి పరీక్ష కోసమని పశువు గర్భకోశం, గర్భకోశ కొమ్ములు, అండవాహిక, అండాశయాలు మొదలగు గర్భకోశ వ్యవస్థను చేతి స్పర్శతో పరిశీలించి చూలి అవునో కాదో నిర్ధారిస్తారు. చూలి ఏ దశలో ఉందో తెలియజేస్తారు. ఎలాంటి పరికరాలు మరియు మందుల ఖర్చు లేకుండా 60 నుంచి 90 రోజుల నుండి చూలి వెంటనే తెలుసుకోవచ్చు. మొదటి నెల చూలి దశలో చూలి ఉన్న గర్భాశయం కొమ్ము ఒకటి లావుగా ఉంటుంది. 1.5 నెల నుంచి 2 నెలల చూలి దశలో పిండం పై పొరలు ముట్టుకుంటే జారుతాయి. పిండం చిన్న ఎలుక పరిమాణంలో ఉంటుంది. అదే మూడవ నెల చూలి దశలో పిండం చిన్న పిల్లి సైజులో ఉంటుంది. పిండంలో కదలిక తెలుస్తుంది. మూడవ నెల నుండి ఫ్రెమిటస్ అనగా రక్తనాళాలు యొక్క పల్సేషన్ స్పష్టంగా తెలుస్తుంది. నాలుగో నెల చూలి దశలో పిండం పెద్ద పిల్లి సైజులో ఉంటుంది. పిండం ఉదర కుహరంలోకి జారుతుంది. కాటిలిడాన్స్ యొక్క స్పర్శ కూడా తెలుస్తుంది మరియు పొదుగు పెద్దగా అవుతుంది. ఐదో నెల చూలి దశలో పిండం ఉదర కుహరంలోకి జారి ఉంటుంది. పొదుగు పెద్దగా ఉంటుంది.
ఆరవ నెల చూలి దశలో ఉదర కుహరంలోకి దిగిన పిండం కదులుతుంది. ఏడవ నెల చూలి దశలో పిండం తల పెల్విక్ క్యావిటీ పై భాగం వైపు ఉంటుంది. అన్ని అవయవాలు ఏర్పడతాయి. ఎనిమిదో నెల చూలి దశలో పిండం కదలికలను శరీరం పై భాగం నుండి గమనించవచ్చు. తొమ్మిదో నెల చూలి దశలో పిండం పెల్విస్ నుంచి బయటకు రావడానికి సిద్ధంగా ఉంటుంది. పొదుగులో పాలు చేరి చేపుతుంది. ఆవులో మనకు తెలిసినట్లయితే 9 నెలల చూడికాలం, గేదెలలో 10 నెలల చూడికాలం. కాబట్టి రైతులు తమ ఇంటి వద్దనే ఉండి చేసుకునే విధంగా పుణ్యకోటి పరీక్ష అనేది ఒకటి ఉంటుందండి. దీనివల్ల 80 నుంచి 90% కరెక్ట్గా చూడిదో కాదో నిర్ధారణ చేసుకోవచ్చు. పశువులు వీర్యదానం చేయించిన 19 నుంచి 24 రోజుల మధ్యలో పశువుల మూత్రం సేకరించి దానికి 4 రెట్ల నీరు కలపాలి. కలిపిన తర్వాత గోధుమ లేదా వరి లేదా పెసల గింజలను ఒకటి కుండలో చల్లి ఈ ద్రవాన్ని 2 నుంచి 3 రోజుల పాటు చిలకరిస్తూ ఉండాలి. 6 రోజుల తర్వాత పరిశీలిస్తే కుండీలోని గింజలు మొలకెత్తకుండా నల్లగా మారితే పశువులు చూలి కట్టినవని అర్థం. కుండీలోని గింజలు మొలకెత్తితే పశువులు చూలి కట్టలేదని గమనించాలి. ఇది రైతులు తమ ఇంటి వద్దనే చేసుకోవచ్చండి. ఇంకో టెస్ట్ కూడా ఉందండి. 24 నుంచి 45 రోజుల నుండి మనం వీర్యదానం చేసిన తర్వాత చూడి నిర్ధారణ చేసుకోవచ్చు. పాలిచ్చే చూడి పశువుల శరీరంలో హార్మోన్ సహాయంతో PGIMF test అనేది ఉంటుందండి. ఈ పరీక్ష చేసే ముందు పశువుల పొదుగులో పాలను పూర్తిగా పితికివేయాల్సి ఉంటుంది. ప్రోస్టాగ్లాండిన్ హార్మోన్ను 1 ml తీసుకొని 19 ml distil water నీళ్ళల్లో కలిపి 20 ml stock ద్రావణం తయారు చేసుకోవాలి. ఆవుల్లో 1 ml, గేదెలలో 2 ml చొప్పున ద్రావణాన్ని తీసుకొని చెవి రక్తనాళాల్లోకి ఎక్కించాలి. ఇంజెక్షన్ చేసిన 5 నిమిషాల్లో పాలు చేపితే పశువులు చూలి కట్టినవని అర్థం. ఎలాంటి చేపు రాకుంటే ఆ పశువులు చూలి కట్టలేదని మనం గమనించుకోవాలి. పశువైద్యులు చేస్తారు కాబట్టి ఇది రైతులు చేసే పరీక్ష కాదు. ఇది కాకుండా పశువైద్యులు చేసే ఇంకా వేరే టెస్టులు కూడా ఉన్నాయండి. పశువుల రక్తం సేకరించి లేదా పాలు సేకరించి ప్రొజెస్ట్రాన్ హార్మోన్ పరిమాణం తెలుసుకోవడం ద్వారా వీర్యదానం చేసిన 21 నుంచి 24 రోజుల తర్వాత చూలి కట్టింది లేనిది తెలుస్తుంది. చూలి కట్టని పశువు 1 ml పాలల్లో 7 మిల్లీగ్రాముల ప్రొజెస్ట్రాన్ ఉంటుంది. రక్తంలో అయితే ఇంకా తక్కువ పరిమాణంలో ఉంటుంది. చూలి కట్టిన పశువుల్లో ప్రొజెస్ట్రాన్ పరిమాణం ఎక్కువగా ఉంటుంది. ఇదే కాకుండా అల్ట్రాసౌండ్ స్కానింగ్, ఎక్స్రే ద్వారా కూడా మనం చూడి పరీక్ష అనేది నిర్ధారణ చేసుకోవచ్చు.
చూడి పశువుల పోషణలో రైతులు ఎలాంటి శ్రద్ధ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు వహించాలి?
చాలా చక్కటి ప్రశ్న అడిగారండి. చూడి పశువులు చూడి నిర్ధారణ అయిన వెంటనే మనం దాని పోషణ వ్యవహారాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మామూలుగా చూడి కాలం గేదెలలో 10 నెలలు, ఆవులలో 9 నెలలు ఉంటుంది. ఈ గర్భస్థ కాలాన్ని మనం 3 విభాగాలుగా విభజిస్తే గనక మొదటి 3 నెలలని మొదటి ట్రైమెస్టర్ అని, తర్వాత మధ్యకాలాన్ని రెండవ ట్రైమెస్టర్ అని, చివరి 3 నెలల కాలాన్ని మూడవ ట్రైమెస్టర్ అని చెప్పుకుంటాం. అయితే చూడి పశువుల చివరి ట్రైమిస్టర్ కాలంలోనే పశువు చక్కగా మేపబడాలి. ఎందుకంటే మేపు గనక సరిగ్గా లేకపోతే వచ్చే ఈతల్లో మొదట్లో పాలజ్వరం రావచ్చు. అనగా పాలజ్వరం అనగా మిల్క్ ఫీవర్. ముఖ్యంగా ఎక్కువగా పాలిచ్చే ఆవుల్లో ఈ రోగం వస్తుంది. అలాగే బాగా పాలిచ్చే పశువుల్లో కీటోసిస్ అనే వ్యాధి కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. మంచి మేపు ఉంటే ఈనడం కూడా సులువుగా ఈనుతాయి. ఈ కాలంలో గనక మేపు సరిగ్గా ఉండి పశువు కనీసం 20 కిలోల బరువు పెరిగితే గనక వచ్చే పాడి కాలంలో 400 లీటర్లు ఎక్కువగా పాలిచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కాలంలో చూడి పశువుల శరీరం పోషణకు పోను పిండం ఎదుగుదలకు అదనంగా కనీసం 1.5 నుండి 2 కిలోల సమీకృత దానా ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతిరోజు కనీసం 50 గ్రాముల ఖనిజ లవణ మిశ్రమం కూడా అందించాలి. చూడి పశువులకు మొలకెత్తిన ఉలువలు రోజుకు కిలో చొప్పున 15 నుంచి 20 కిలోలు తినిపిస్తే గర్భకోశ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. కొన్ని రోజులు బెల్లం వేసి ఉడకబెట్టిన ఉలవలు మేపడం కూడా మంచిదే. దీనివలన ఈనిన తర్వాత మాయ సులభంగా పడుతుంది. గోధుమ తవుడు, వరి తవుడు, బెల్లం తవుడు 2 పూటలా మేపడం ద్వారా పాలజ్వరం ఇంకా కీటోసిస్ రాకుండా మనం జాగ్రత్త తీసుకోవచ్చు. పశువు ఈనడానికి 1 నుండి 2 గంటల ముందు నలగ్గొట్టిన గోధుమలు కానీ, జొన్నలు కానీ, బార్లీ కానీ, రాగులు కానీ, దంచిన ధాన్యం కానీ వీటిని ఉడకబెట్టి కొంచెం బెల్లం, శొంఠి పొడి, ఉప్పు కలిపి పెట్టవచ్చు. చూడి పశువులలో మలబద్ధకం ఒకవేళ ఉన్నట్లయితే 100 గ్రాముల నువ్వుల నూనె ఇచ్చి విరోచనం సాఫీ అయ్యేటట్టు మనం చూసుకోవాలి.
చూడి పశువులు ఈనే ముందు మరియు ఈనిన సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పాలిచ్చే చూడి పశువులు ఈనడానికి 2 మాసాల ముందు నుండే మనం పాలు పితికేయడం మానివేయాలి. ఈనడానికి నెల ముందు నుండి పొదుగును మృదువుగా మర్దన చేస్తే పొదుగు వృద్ధి చెందుతుంది. నిండు చూడిలో ఉన్నప్పుడు మందతో బయటకు పంపకూడదు ఎప్పుడు కూడా. మందలో ఒకవేళ బయటకు పంపినా అది ఏమాత్రం ఎత్తు ప్రదేశాలకు వెళ్ళినా దాదాపుగా చాలా వరకు పశువులలో మనము గర్భాశయం మెలిక పడటం లాంటిది చూస్తాం. అలాగే మనం చూలి పశువులను పరిగెత్తనీయకూడదు. ప్రమాదవశాత్తు దున్నలు, ఆంబోతులు పొడవకుండా, దాటకుండా జాగ్రత్త పడాలి. ఈనడానికి వారం రోజుల ముందు నుంచి పశువులను విడిగా ఉంచాలి. ఈనడానికి 3 రోజుల ముందు నుండి తేలికగా జీర్ణమయ్యే మేతలు పెట్టడం మంచిది. కొన్ని పశువుల్లో ఈనడానికి 10 రోజుల ముందు పొదుగు ముందు భాగంలోకి నీరు దిగి వాపు వస్తుంది. ఇది సహజంగా వస్తుంది. దీనిని వ్యాధిగా భావించాల్సిన అవసరం లేదు. పశువులు ఈనే సమయంలో దగ్గర పడినప్పుడు సాధారణంగా మునుగులు కృంగుతాయి, ముర్రుపాలు కనబడతాయి, మానం ఉబ్బి ఉంటుంది, తెల్లటి తీగలు కనిపిస్తాయి. పశువులు ఈనే ముందు దానా, పచ్చిగడ్డి సరిగ్గా తినవు, పారుకుంటూ ఉంటాయి. శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది. పశువులకు నొప్పులు ప్రారంభమైన అరగంట నుండి 6 గంటలలో ఈనుతాయి. ఈనేందుకు సమయం 6 గంటలు మించితే వైద్యుని సహాయం ఖచ్చితంగా తీసుకోవాలండి. ఈనే సమయంలో సాధారణంగా లేగ దూడలు ముందు కాళ్ళు ముట్టే ముందుకు బయటికి వస్తాయి. సాధ్యమైనంత వరకు పశువు దానంతట అదే ఈనేందుకు దోహదపడాలి. పశువు ఈనే లక్షణాలు కనిపించగానే పరిశుభ్రమైన చోట గడ్డితో పక్క వేసి సౌకర్యంగా ఉండేటట్లు చూసుకోవాలి. పశువును శబ్దాలకు దూరంగా ఏమాత్రం చికాకు పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి.
పశువులు ఈనిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలియజేస్తారా?
పశువులు ఈనిన వెంటనే గోరువెచ్చని బెల్లం నీటికి ఎప్సమ్ సాల్ట్ మరియు సొంటి పొడి కలిపి త్రాగినంత పట్టించాలి. తరువాత బెల్లం, గోధుమ పొట్టు, బియ్యం నూకలు, ఉప్పు కలిపి జావ తయారు చేసి పెట్టాలి. ఈనిన తరువాత మొదటి వారం రోజులు 100 గ్రాముల ఆవ నూనె, 750 గ్రాముల బెల్లం, 50 గ్రాముల హిమాలయ బత్తీసా పౌడర్ లేదా రుచామాక్స్ పౌడరు కలిపి ముద్ద చేసి తినిపించాలి. గోధుమ పొట్టు 1 కిలో, బియ్యం నూకలు 1 కిలోతో తయారు చేసిన జావకు 40 గ్రాముల మినరల్ మిక్చర్ కలిపి ఉదయం, సాయంత్రం మేపాలి. లేక రోజుకు 2 కిలోల దంచిన ధాన్యం ఉడకబెట్టి ఒక వారం రోజులు మనం మేపవచ్చు. మొదటి వారం రోజులు ఈ విధంగా ఖచ్చితంగా మేపాలండి. ఈ విధంగా ఈనిన మొదటి రోజుల్లో పిండి పదార్థాలు ఎక్కువగా ఇవ్వటం వలన పాల దిగుబడి పెరుగుతుంది. పశువు ఈనిన వారం రోజుల తర్వాత అప్పుడు మనం 100 నుంచి 200 గ్రాముల పాల ఇంగువ పెట్టినట్లయితే పాలు దిగుబడి చక్కగా పెరుగుతుంది. ఈనిన మొదటి వారంలో పశు వైద్యుల సలహా మేరకు రోజుకు 50 నుంచి 60 ml calcium టానిక్లు తాగించాలి.
ఈనిన మొదటి వారంలో క్రమేపీ బెల్లం శాతం తగ్గించి దానా, పచ్చిగడ్డి మేపాలి. తొలిచూలు పెయ్యలలోనూ పడ్డలలోనూ ఈనే సమయంలో పొదుగు బాగా కందిపోయి వాపు వస్తుంది. ఈ వాపు బొడ్డు వరకు వ్యాప్తి చెందుతుంది. దీని వలన కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈనిన తర్వాత పాలు తీసే సమయంలో కర్పూర తైలంతో పొదుగుని నెమ్మదిగా రుద్దాలి. దీని వలన పొదుగులో రక్త ప్రసరణ పెరిగి వాపు తగ్గుతుంది. అలాగే పశువులు ఈనిన తరువాత 2 నుంచి 8 గంటలలో మాయ వేస్తాయి. ఇంతకంటే ఎక్కువ సమయం తీసుకున్నట్లయితే పశువైద్యుని సహాయం తీసుకోవాలి. మాయని అశాస్త్రీయ పద్ధతిలో గనక లాగితే గర్భకోశం చిట్లి రక్తస్రావం అయ్యే అవకాశం ఉంటుంది. ఈనిన తరువాత పశువులు ప్రమాదవశాత్తు మాయ తినకుండా జాగ్రత్త పడాలి. పశువులు చూడిగా ఉన్నప్పుడు కానీ ఈనిన తర్వాత కానీ మెయ్య సమస్య ఎదురైతే వెంటనే చికిత్స చేయించుకోవాలి. పుష్టికరమైన మేతతో పాటు ఖనిజ లవణ మిశ్రమాన్ని రోజూ చూడి పశువులకు అందిస్తే చాలా వరకు మెయ్య సమస్య నివారించబడుతుంది.
చూడి పశువుల్లో మెయ్య అనగా ఏమిటి మరియు దాని నివారణ చర్యలు తెలియజేస్తారా?
చూలి పశువులలో మెయ్యవాతం చాలా ముఖ్యమైనదండి. మెయ్య అంటే యోని స్థాన చలనము చెంది దాని అంతర్భాగము బాహ్య వాతావరణంలోకి వచ్చుట. దీనినే మనం ప్రొలాప్స్ అని అంటాము. యుట్రైన్ ప్రొలాప్స్, సర్వైకో వెజనల్ ప్రొలాప్స్ అని పశు వైద్యులు దీన్ని పిలుస్తారు. చూలి చివర దశలో లేదా ఈనిన 3-4 రోజులలో మెయ్య సమస్య కనబడుతుంది. ఇంచుమించు 12% చూడి పశువులకు మెయ్యవాతం వస్తుంది. ఆవుల కన్నా గేదెలలో కొంచెం ఎక్కువగా కనిపిస్తుంటాయి. వీటి యొక్క ముఖ్య కారణాలు పోషక లోపం, గర్భాశయ కండరాలు, లిగమెంట్లు పట్టు తగ్గి బలహీనమవడం, లేదా ఈస్ట్రోజన్ అనే హార్మోన్ అధికంగా ఉండే పిచ్చి మొక్కలు తినిపించడం వల్ల, లేదా బూజు పట్టిన ఆహారం తినడం వల్ల, లేదా గర్భస్థ దూడ కదలిక ఎక్కువగా ఉండడం వల్ల కూడా ఈ సమస్య తలెత్తే అవకాశం అవుతుంది. అప్పుడప్పుడు రైతులు తమ పశువులు ఈనే సమయంలో దూడ బయటికి వచ్చే సమయంలో ఒకవేళ కష్టమైనప్పుడు బలంగా లాగటం లాంటివి చేస్తుంటారు. వాటి వల్ల కూడా మెయ్య సమస్య అనేది తలెత్తుతుంటుంది. ఇంకా కాల్షియం, ఫాస్ఫరస్, ఖనిజ లవణాల లోపం వల్ల కూడా మెయ్య సమస్య ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. తొలి దశల్లో పశువు పడుకున్నప్పుడే ఎర్రగా ముద్దల మెయ్య కనిపిస్తుంటుంది. క్రమంగా బాహ్య వాతావరణంలోకి రావడం ఆరంభమవుతుంది. ఈ స్థితిలో పశువు లేవగానే లోపలకు వెళుతుంది. ఆ సమయంలో మురికి, సూక్ష్మజీవులు అంటుకొని పరిస్థితి ఇంకా తీవ్రంగా మారుతూ ఉంటుంది. సకాలంలో వైద్య సదుపాయం కల్పించవలసి ఉంటుంది. ఇలా ఉన్నట్లయితే ఈలోపు రైతు కొన్ని చర్యలు చేపట్టవచ్చు.
మెయ్య ముద్దను తేమగా ఉంచేటట్టు చూసుకోవాలి. మెత్తని తడిసిన వస్త్రంతో మెయ్యని కప్పవలసి ఉంటుంది. పశువు పడుకొని ఉన్న స్థితిలో దిండు లేక పచ్చి ఆకులపై మెయ్య ముద్ద ఉండేటట్లు చూసుకోవాలి. ఘాట్లు, పుండ్లు పడకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అంటే పరిసర ప్రాంతాల్లో చెట్లు, కొయ్యలు, రాళ్ళు, రప్పలు ఉండకుండా చూసుకోవాలి. వైద్య సదుపాయం కల్పించే వరకు మెయ్య ముద్దను జననేంద్రియ బాహ్య మార్గం కన్నా కొంచెం ఎత్తుగా ఉంచినట్లయితే మంచిది. అలాగే మెయ్యని చల్లగా లేదా గోరువెచ్చటి నీళ్ళతో శుభ్రం చేసుకోవాలి. తడిగుడ్డతో తోక కంటే పైకి లేపి ఉంచి శుభ్రం చేసుకోవాలి. పశువు నీరసపడకుండా జావా, బెల్లం మిశ్రమాన్ని తాగించుకోవాలి. పశువైద్యుని సలహా మేరకు నొప్పి తగ్గించుటకు సూక్ష్మజీవుల సంహారక మందులు వాడాలి. ప్రతిరోజు ఖనిజ లవణ మిశ్రమం 50 గ్రాముల చొప్పున అందించాలి. పశువైద్యులు పరిశుభ్రతను పాటిస్తూ తోకకు మత్తు మంది ఇచ్చి మెయ్య ముద్దను యథాస్థితికి లోపలికి పంపిస్తారు. తరువాత కుట్లు వేయించుకోవడం బదులు త్రాడు వేయుట అనగా రోప్ ట్రస్ పద్ధతి చాలా ఉత్తమమైనది. ఎందుకంటే రైతులు తాడు వేయు పద్ధతిని తగు రీతిలో మార్చుకోవచ్చు.
ఇంతవరకు చూడి పశువుల యాజమాన్యం గురించి మామ్నూర్ పశువైద్య కళాశాల గైనకాలజీ మరియు ప్రసూతి శాస్త్ర విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ రాజశ్రీ గారు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి. నాకు ఈ అవకాశం కల్పించిన ఆల్ ఇండియా రేడియో స్టూడియోకి, వరంగల్ కేంద్రానికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శ్రోతలు ఇంతవరకు చూడి పశువుల యాజమాన్యం ఈ అంశం గురించి మామునూర్ పశువైద్య కళాశాల assistant professor doctor M Rajashree గారితో పరిచయ కార్యక్రమం విన్నారు. పరిచయకర్త పులుమాటి పంకజ్ మోహన్ గారు. శ్రోతలు ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఇప్పుడు వినండి యాసంగి వరి సాగులో అనుభవాలు. వరంగల్ జిల్లా సంగెం మండలం ఆశాలపల్లి గ్రామ రైతు బోనాల గోపాల్ గారితో పరిచయ కార్యక్రమం. పరిచయకర్త పులుమాటి పంకజ్ మోహన్ గారు.
నమస్కారం అండి బోనాల గోపాల్ గారు.
నమస్తే అండి.
ఏ రకాల పంటలు ఎక్కువగా పండిస్తూ ఉన్నారు మీరు? ఎంతకాలం నుండి వ్యవసాయం చేస్తూ ఉన్నారు?
నేను దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి పైన చేస్తున్నా సార్ వ్యవసాయం. నేను మా ఫాదరు వ్యవసాయం నాకు డివైడ్ అయినప్పటి నుంచి నేను వ్యవసాయం చేస్తున్నా. నేను ప్రధానంగా పత్తి, వరి, మొక్కజొన్న, కంది.
ఇప్పుడు ఏం వేశారు ప్రస్తుతం మీరు?
ఇప్పుడు ప్రజెంట్ నాకు మొక్కజొన్న వేసాను, వరి వేసాను నేను.
వరి వేశారు. వరి ఏ రకం వేశారు?
వరి KNM 1638 అనే వెరైటీ, సన్న రకం వెరైటీ, 4 నెలల వెరైటీ, అది వేసాను. ఆల్రెడీ సోయింగ్ అయిపోయింది, నాటైంది.
ఎన్ని రోజులైందండి వరి వేసి? ఇప్పుడు
వరి వేసి 15 రోజులు అవుతుంది నేను వేసి.
15 రోజులు అవుతుంది. అంటే వరి వేయాలంటే నారుమడిని ఎట్లా తయారు చేసుకోవాలి? బలంగా ఉండాలి, వరి నారు కూడా మంచిగా రావాలంటే.
నాకు నారుమడి ఇలా యాజమాన్యం కోసం నాకు ఇఫ్కో కంపెనీ వాళ్ళు సాయిల్ టెస్ట్ చేయించారు. దాని ప్రకారం నేను వేశాను మందులు అవి ఇవి. వేస్తే నాకు నారుమడి చాలా అల్కగా వచ్చింది, నాకు తెగిపోలే నారు, చాలా బాగుంది. ఆ ఇఫ్కో కంపెనీ వాళ్ళు ఆధ్వర్యంలో నాకు సాయిల్ టెస్ట్ చేయించి ఏం ఎరువు వేయాలో ఏం ఎరువు వేసుకోవద్దు అనేది చెప్పారు. దాన్ని బట్టి నేను వేసుకున్నాను. నేను
అంటే ఇప్పుడు ఒక ఎకరానికి ఎంత నారు పడుతుంది?
ఒక ఎకరానికి మామూలుగా అయితే 15 కిలోలు సరిపోతుంది. నేను 25 కిలోల వడ్లు నారు పోసాను నేను.
కారణం ఏంటిది అట్లా పోయడానికి?
కారణం ఏంటంటే మన వాళ్ళు ఎట్లుంటుందంటే కొంచెం నారు లెవెలింగ్ మంచిగా లేకపోవడం వల్ల ఆ నారు అలికినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో కొంచెం డ్యామేజ్ అవుతుంది, మురిగిపోతుంది. దానివల్ల నారు కొంచెం తక్కువ వస్తుంది. కాబట్టి మనం 25 కిలోలు పోసాము.
అంటే చిక్క కూడా పెట్టుకుంటారా సరే మన కొద్దిగా మిగిలితే కొద్దిగా పెట్టేస్తారా అది?
చిక్క కూడా పెట్టుకుంటారు. అవును, వేయచ్చు, బాగానే ఉంటుంది. మేము ఎటు తిరిగి వ్యవసాయ శాఖ ఏవో సార్ ఆధ్వర్యంలో, అంటే ఆ సార్ చెప్పిన ప్రకారం మేము మందులు వాడాము. ఎక్కువ ఇష్టం వచ్చినట్టు మందులు వాడకుండా వ్యవసాయ శాఖ ఏవో సార్ ఆధ్వర్యంలో జగదీశ్వర్ సార్ అని మన సంగం మండలంలో పనిచేస్తున్నాడు సారు, కొత్తగా వచ్చిన సారు. ఆ సారు సలహా ప్రకారమే మందులు స్ప్రే చేసిన, మొక్కజొన్నకు కానీ, ప్యాడీకి కానీ, రెడ్ గ్రామ్ కానీ ఆ సారు సలహా ప్రకారమే వ్యవసాయం చేస్తాను నేను.
అంటే వ్యవసాయ అధికారులు చెప్పిన విధంగా మీరు వ్యవసాయం చేస్తూ ఉన్నారు.
అవును సార్,
వాళ్ళ సూచనల మేరకు.
అవును, వాళ్ళ సూచనల మేరకే వ్యవసాయం చేస్తాను.
దుక్కిని ఎట్లా తయారు చేసుకుంటారు బలంగా ఉండాలంటే మీరు?
దుక్కిలు అంటే నేను ఇప్పుడు ఈ సంవత్సరము వర్షాకాలం ప్యాడీ కటింగ్ అయిపోయిన తర్వాత నేను దాన్ని అందరూ మామూలు ఫార్మర్ రైతులు ఏం చేస్తుంటారు, తగలబెడతారు కదా, నేను అట్లా తగలబెట్టలేదు. దాన్ని వాటర్ వేసి డీకంపోజ్ చేయించిన, దాంట్లో రోటోవేటర్తో దాంట్లో దున్నిచ్చి అది ఒక మడి దాంట్లోనే కొంచెం పశువుల పెంట తీసుకుపోయి చల్లి దాంట్లో మురిగిచ్చి ఒక 10-15 రోజుల తర్వాత కొంచెం నారు దాంట్లో వేసుకుని దున్నుకొని 3 సార్లు రోటోవేటర్తో దున్ని నారు అలుకున్నాను నేను.
ఎరువు కూడా మారిపోయింది అంటారు అది భూమిలో.
ఎరువు డీకంపోజ్ అయిపోయి మారిపోయింది. మనకు భూమిలో బలం ఏంటంటే పోషకాలు చచ్చిపోవు మెయిన్గా. ఇప్పుడు తగలబెడితే ఏమవుతాయంటే భూమిలో ఉన్న మన వానపాములు, మనకు పంటకు ఉపయోగపడే వానపాములు కానీ ఇతర సూక్ష్మజీవులు కానీ మనకు పోషకాలు ఉంటాయి, అవి చచ్చిపోతాయి. కాబట్టి నేను చచ్చిపోతే నేను అవి కాలబెట్టలేదు.
అదే వేడికి చచ్చిపోతాయి అవి,
మన వ్యవసాయ శాఖ సూచన ప్రకారం నేను అట్లా డీకంపోజ్ చేసుకున్నాను.
డీకంపోజ్ చేస్తుంది.
అంటే ఈ వరి చిన్న దశలో ఏమన్నా కీటకాలు, తెగుళ్ళు ఆశిస్తూ ఉంటాయా? మీకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు?
వరి నారుమడిలో ఈ సంవత్సరం ఏమైందంటే చలి బాగా ఉండడం వల్ల మనకు ఎదుగుదల లేదు, పోషకాల లోపం బాగా ఏర్పడింది. జింక్ సల్ఫేట్ స్ప్రే చేశాను, అగ్రోమిన్ మ్యాక్స్ స్ప్రే చేశాను. నాటేసే ముందు 2 రోజుల ముందు కార్బోఫిరాన్ 3G గుళికలు ఒక ఎకరానికి 1 కేజీ చొప్పున చల్లి నారు నాటేసుకున్నాము. ఇప్పటి వరకైతే బాగానే ఉన్నది. కానీ ఈ సంవత్సరం ఏంటంటే నారు ఎవరి నారైనా కూడా వాతావరణం ప్రాబ్లం ఏందో తెలియదు కానీ బాగా పెరగలేదు,
నారు అనేది చిన్నగానే ఉంది, అభివృద్ధి జరగలేదు.
చిన్నగానే ఉంది, అభివృద్ధి చెందలేదు. అది
అంటే ఎన్ని రోజుల నారు నాట్లు పెట్టుకుంటారు మీరు ఎక్కువగా?
మేము 25 నుంచి 30 రోజుల మధ్యలో నారును నాటేసుకుంటాం. మేము
అంటే దాటనివ్వరు ఇక. అంటే
దాటనీయం. దాటనేస్తే ఏమైందంటే దిగుబడి తగ్గుతుంది, అది దాని డ్యూరేషన్ పెరుగుతుంది. అది 120 రోజుల పంట, అది డ్యూరేషన్ పెరుగుతుంది కాబట్టి కొంచెం దిగుబడి మీద ప్రభావం ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్లీ ఖచ్చితంగా
సమయం చూసి వేసుకుంటారు, ఒక రోజు అటు ఇటు వేసేసుకుంటారు.
నెలలోపు ఖచ్చితంగా నాటేసుకుంటాం.
అంటే నీటి యాజమాన్యం ఎలా చేపడతా ఉంటారు ఇందులో మీరు?
నీటి యాజమాన్యం అంటే ఫస్ట్ నాటేసినాక ఇప్పుడు మేము వేసి 15 రోజులు అవుతుంది. లెవెలింగ్ ఇంపార్టెంట్ అండి మెయిన్గా. గొర్రు తోలినప్పుడు మనము ఏం చేస్తామంటే ఎత్తు వంపులు ఉంటే ఏమవుతుందంటే ఎత్తున్న కాడ నీళ్లు ఆనకపోవడం వల్ల చనిపోతుంది వరి. అట్లా కాకుండా లెవెలింగ్ చేసుకుంటే నారు 100% బతికే అవకాశం ఉంటుంది. అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ఎమ్మడే కోలుకొని ఏనుకుంటుంది వరి.
అంటే లెవెలింగ్ ముఖ్యం అంటారు ఇక్కడ.
లెవెలింగ్ ఇంపార్టెంట్, సమానంగా ఉండాలి.
సమానంగా ఉండాలి అంతా కూడా, భూమి చదునుగా ఉండి నీరు నిలిచినప్పుడు అన్ని మొక్కలకు అందాలంటారు.
అట్లా అంతేనే మనకు నీట్గా ఉంటుంది. లేకుంటే మాత్రం ఆ ఎత్తున్న కాడ ఏమైందంటే కలుపు కూడా పెద్ద సమస్య. ఇప్పుడు కలుపు మందులు విపరీతమైన కలుపు మందులు వచ్చినాయి. కలుపు మందులు కొడితే ఏమవుతుందంటే భూమి మీద ప్రభావం పడి విషపూరితం అవుతుంది. కాబట్టి కలుపు తక్కువ అవసరం మేరకే వాడాలి. కలుపు మందులు చాలా కంపెనీలు మార్కెట్లో ఎట్లా వచ్చినాయి అంటే చాలా కంపెనీలు వచ్చినాయి. అట్లా కాకుండా లెవెలింగ్ కనుక వాటర్ కనుక మనం ఉంచుకుంటే కలుపు దాదాపు 90% కలుపు నుంచి తప్పించుకోవచ్చు మనం.
ఒక 10% అడిగితే కొద్దిగా చేసేసుకోవచ్చు దాన్ని.
మాన్యువల్గా ఒక 4-5 అయితే అది సరిపోతుంది. ప్రతిదానికి వరి మీద కలుపు మంది కొట్టడం వల్ల ఏమిటంటే భూమి చౌడు బారిపోతుంది. చౌడు బారిపోయి ఈ సంవత్సరం అయితే వర్షాకాలం 20 బస్తాలు కాదు కదా 10 క్వింటాలు కూడా రాని పరిస్థితి ఉంది వర్షాకాలం ఇప్పుడు
అదే అదే. అట్లాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయంట.
ఏర్పడుతుంది. అవునండి.
అంటే ఎరువుల యాజమాన్యం ఎలా చేసుకుంటూ ఉంటారు మీరు?
ఎరువుల యాజమాన్యం మేము దుక్కిల కాంప్లెక్స్ వేస్తామండి. కాంప్లెక్స్ ఒక్కసారి వేసిన తర్వాత మళ్ళీ తర్వాత కాంప్లెక్స్ జోలి పోము, మళ్ళీ పొటాష్ యూరియాకే వేసుకుంటాం తప్ప కానీ మళ్ళీ కాంప్లెక్స్ ఒకటేసారి వాడతాం. రెండోసారి ఎట్టి పరిస్థితుల్లో కాంప్లెక్స్ వాడతాం. తీసుకుంటే ఏమైందంటే భాస్వరం ఎక్కువ అయ్యి జింక్ లోపం ఏర్పడి మొక్క అది ఏ లోపమే అర్థం కాదు. కాబట్టి దుక్కిలనే కాంప్లెక్స్ వేసుకోవాలి. ఒక మనం ఎంత 60-70 కిలోలు వేసుకుంటాం కాంప్లెక్స్ మనం.
దుక్కిల్ని వేసుకుంటే ఒకసారి వేసుకుంటే సరిపోతుంది.
అది వ్యవసాయ శాఖ సూచన ఎట్లయితే సూచించారో దాని ప్రకారం వేసుకుంటాము. మళ్ళీ రెండోసారి ఏం చేస్తామంటే మన ఇది పిఎస్బి ఉంటుంది. పిఎస్బిని ఏం చేస్తామంటే బ్యాక్టీరియా అది దాన్ని పశువుల పెంటలు కానీ వర్మి కంపోస్ట్లో కలిపి చల్లుకుంటాం. అట్లయితే మనకు ఇంకా మంచి బలంగా వస్తాయి మనకు.
అట్లా బలంగా పెరుగుతుంది.
నారు అంటే మొక్క బలంగా పెరుగుతుంది.
యూరియా కాదు, యూరియా తక్కువ వాడతామండి, ఎక్కువ ఏం వాడము. యూరియా వాడితే ఏమవుతుందంటే పచ్చగా వస్తుంది, పచ్చగా వచ్చి దానికి మళ్ళీ ఏమవుతుందంటే రసం పీల్చే పురుగు విపరీతంగా వస్తుంది. దానివల్ల ఒక్కటికి 3-4 సార్లు స్ప్రే చేయవలసి వస్తుంది కాబట్టి యూరియా తగ్గించి వాడతాను.
అంటే అనవసరంగా ఏది వాడట్లేదు. అంటే దానివల్ల రైతుల ఖర్చు తప్పుతుంది, ప్లస్ భూసారం కూడా పెరుగుతుంది.
అవునండి, అవును, పెరుగుతుంది. అవును అవును సార్,
దాన్ని మీరు అనుసరిస్తున్నారు అంటారు ఇప్పుడు.
అవును అవును సార్.
అంటే ఇప్పుడు ఈ వరి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వృద్ధి చెందడానికి బాగా మీకు గింజ బలంగా ఉంటేనే కదా మీకు దిగుబడి బాగా వచ్చేది.
అదే అండి, మేము నెల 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 15 రోజులకప్పుడు ఏం చేస్తామంటే సెకండ్ సారి యూరియా దానికి మామూలుగా ఇవి ఉంటాయి కదా మన వర్మీ కాంపోస్ట్ సంబంధించిన ఎరువులు, అవి కలిపి చల్లుతాం మేము. చల్లిన తర్వాత మళ్ళీ 70 రోజులప్పుడు మళ్ళీ పొటాష్ కలిపి లాస్ట్ టైంలో యూరియా వేసుకుంటాం, సరిపోతుంది అంతే. 3 సార్లు వేస్తే సరిపోతుంది మనకి, అంతే అంతే, ఎక్కువ ఎరువులు ఏం వాడం.
అంటే దిగుబడి ఎంత వస్తుందండి వరి మీకు?
దిగుబడి మామూలుగా సార్ ఇప్పుడు ఏమవుతుందంటే దిగుబడి చాలా తక్కువ వస్తుంది సార్. దిగుబడి మెయిన్గా ఏంటంటే భూమిలో అడుగు బలం, సేంద్రియ కర్బనం లేకపోవడం వల్ల చాలా తగ్గిపోయింది దిగుబడి. పెట్టుబడి ఎక్కువ, దిగుబడి తక్కువ. అంటే మేము మామూలుగా అన్ని మాకు 20 క్వింటాల వరకు వస్తుంది, 20-25 క్వింటాల వరకు వస్తుంది సార్ వరి. వర్షాకాలం తగ్గింది కానీ ఈ యాసింగ్ మాత్రం ఒక ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది సార్.
యాసంగి కొద్దిగా మంచిగా వచ్చే అవకాశం ఉంది.
మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
ఈ వరిలో కూడా అంటే రకాలు ఉంటాయి కదా, మీకు ఇప్పటి వరకు ఏ రకం దిగుబడి అధికంగా సాధించారు మీరు?
దిగుబడి అంటే RNR 15048 ఈ సంవత్సరం KNM 1638 వేసినాం సార్. అది మంచి వెరైటీ, బాగా నచ్చింది సార్. KNM 1638
దిగుబడి బాగా వచ్చిందా?
బాగా నచ్చిందండి. మనం TSCD వాడతాం సార్, తెలంగాణ సీడ్ కార్పొరేషన్ నుంచి ఏవైతే రకాలు ఉన్నాయో అవి వాడతాం మనం. అవి మంచి సర్టిఫైడ్ సీడు, అవే వాడతాం మేము. 10 కిలోల బ్యాగులు ఉంటాయి కదా, అవి వాడం మనం. Minimum TS seed Telangana seed corporation ప్రభుత్వం సప్లై చేసిన సీడే అదే వాడతాం. అది మంచి కల్తీలు లేకుండా చాలా బాగుంటాయి, అదే వాడతాం మేము.
అంటే ఈ వరిని విత్తనంగా కూడా మీరు తయారు చేస్తూ ఉంటారా?
విత్తనము అంటే మేము అవసరం మేరకు మా వరకు తీసుకుంటాం సార్. మేము వేరే మా వరకు తీసుకొని మళ్ళీ నెక్స్ట్ విత్తన శుద్ధి చేసి వాడుకుంటాం.
మీ వరకు తీసుకుంటారా?
కార్బన్ డిజైన్ కానీ మ్యాంకో చెప్తాను కానీ విత్తన శుద్ధి చేసి మా వరకు మేము వాడుకుంటాం.
అంటే ఇట్లా రైతులు విత్తనం తీసుకోవడం వల్ల లాభదాయకమేనా?
అంటే లాభదాయకం అంటే లాభం, సీడ్ కాస్ట్లీ తగ్గుతుంది కదా. ఇప్పుడు ఒక బ్యాగ్ 1200 ఉన్నాయి మామూలుగా, 1100 1200 ఉన్నది. సీడ్ కాస్ట్లీ తగ్గుతుంది కదా. కాకుండా రైతులు ఏంటంటే ఇంతకుముందుకు ఎవరి సీడ్ వాళ్ళే వేసుకునేది, కానీ ఇప్పుడు ఏమైందంటే మెకానిజం హార్వెస్ట్ వచ్చిన తర్వాత అన్ని కల్తీ అవుతాయి అని రెడీమేడ్గా షాపులలో మార్కెట్లో తీసుకొచ్చి వాడుతున్నారు. అట్లా కాకుండా వరి కోసే ముందు మేలైన రకమైన కొన్ని సేకరించి కొన్ని కొట్టుకొని వాడుకుంటే రైతుకు సీడ్ కాస్ట్ చాలా తగ్గుతుంది మనకు.
అంటే మంచి రకం ఎన్నుకొని కొద్దిగా పక్కకు పెట్టుకుంటే లాభదాయకం అంటారు.
చాలా లాభదాయకం. సీడ్ కాస్ట్ 100% తగ్గితే మనకు కల్తీ విత్తనాలు బారిన పడే అవకాశం ఉండదు మనకు.
మన పొలంలో వచ్చిన విత్తనం కాబట్టి మనం వాడుకో. ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది వరి మీరు తీసుకున్నాక?
మనకు మినిమం 10 నెలల వరకు ఉంటుంది.
రెండు పంటలు కూడా వాడుకోవచ్చు ఒకసారి పెట్టుకుంటే
రెండు వాడుకోవచ్చు, ఏం కాదు. 10 నెలలు 9-10 నెలలు నిల్వ ఉంటుంది. మనకి ఇబ్బంది ఏమి ఉండదు వరితో. అది అన్ని ఓపీ రకాలే కదా సార్, హైబ్రిడ్ F1 కాదు కదా ఇవి. మన సైంటిస్టులు, మన వ్యవసాయ పరిశోధన స్థానాలు, మన తెలంగాణ విశ్వవిద్యాలయం జయశంకర్ వాళ్ళు రూపొందించిన రకాలు కాబట్టి మనకు అనుకూలంగానే ఉంటాయి.
సరే అండి, చాలా మంచి విషయాలు చెప్పారు, ధన్యవాదాలండి.
Okay, thank you sir. Okay.
శ్రోతలు ఇంతవరకు యాసంగి వరి సాగులో అనుభవాలు వరంగల్ జిల్లా సంగెం మండలం ఆశాలపల్లి గ్రామ రైతు బోనాల గోపాల్ గారితో పరిచయ కార్యక్రమం విన్నారు. పరిచయకర్త పులుమాటి పంకజ్ మోహన్ గారు. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి రైతు సోదరుల కార్యక్రమం సమాప్తం.